హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss, god of masses Nandamuri Balakrishna నటించిన అఖండ తాండవం akhanda2 trailer వచ్చేసింది. ఒక రేంజ్లో ఉంది. ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, జై బాలయ్య జై ఎన్టీఆర్ అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్కు మీ లైకే మీ కామెంటే బలం. ఇక వీడియోలోకి వెళ్దాం. మామ ట్రైలర్ అయితే సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా అదిరిపోయింది. మామ నందమూరి బాలకృష్ణ ఒక లెవెల్లో యాక్షన్ సీన్స్ ఉన్నాయి దీనిలో, మామూలుగా కాదు. ఎందుకంటే గదబట్టి ఫైట్ చేశాడు చూసారా ట్రైలర్లో మీరు? అది అయితే మామ నాకు ఒంటి మీద రోమాలు నిక్కబొడిచాయి. ఎందుకంటే బాలకృష్ణని అలా చూడడం ఇదే ఫస్ట్ సారి, గదతోటి ఫైట్ చేయడం బాలకృష్ణ గారు. అంటే శూలం ఉంది, ఇదంతా ఉంది, ఆయన వేషధారణ వేరేగా ఉంది, కానీ ఈ వేషధారణలో గద పట్టడం అంటే ఒక రేంజ్లో తీసుకెళ్ళాడు బోయపాటి సీను అనేది మనకు అర్థమవుతుంది. ఇది దేశభక్తి చిత్రంగా, ఇటు సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి సంబంధించిన చిత్రంగా రేపు రాబోయే రోజుల్లో రికార్డు సృష్టించబోతుందనేది మనకు కన్ఫర్మ్ అవుతుంది ఇక్కడనే ట్రైలర్ చూసాక. ఇది మామూలుగా ఉండదు మామ, రేపటి నుంచి ఒక రేంజ్లో మారిమోగిపోతుంది. ట్రైలర్ వ్యూస్ కానీ, థియేటర్లో సినిమా రిలీజ్ అయ్యాక కానీ ఒక రేంజ్లో మారిపోయేందుకు రికార్డులు అనేటి, పాత రికార్డులు అనేటివి ఎవి మనకు కనబడాయి, కొత్త రికార్డులే ఓన్లీ అఖండ తాండవం రికార్డులే కనబడబోతున్నాయి. ఇది కన్ఫర్మ్ రాసి పెట్టుకోండి. ఇది మామూలుగా ఉండబోయే చిత్రం కాదు. ఎందుకంటే మీరు ఆ గద పట్టే సీన్ చూస్తే మామ ఒక రేంజ్లో ఉంది. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, ఆ గద ఇంకా ఇలాంటి ఎన్ని సీన్లు ఉన్నాయి అనేది దీంట్లో మనకు ఒక 2-3 సీన్లు ఇలాంటివి పెట్టాడు. కానీ ఇప్పుడు మనకు ట్రైలర్లో 3 సీన్లలో కనబడుతుంది, కానీ ట్రైలర్లో మొత్తం సినిమా మొత్తం మీద మనకు ఫుల్ మిల్స్ అన్నట్టే అర్థమైపోతుంది. బాలకృష్ణ అభిమానులు వరుస పెట్టి 5వ హిట్ కోసం వేచి చూడడం కాదు, కన్ఫర్మ్ 5వ హిట్టే ఇది, రాసి పెట్టుకోండి. ఎందుకంటే బాలకృష్ణకు ఇది 6వ ఇండస్ట్రీ హిట్ అవ్వబోతుంది. అఖండ తాండవం అనేది 6వ ఇండస్ట్రీ హిట్, ఇది కన్ఫర్మ్ అవుతుంది. మనం సినిమా రిలీజ్ అయ్యాక మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ట్రైలర్ చూసి ఆనందించండి. ఎలా ఉంది ట్రైలర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు లైక్ కొట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో పూర్తిగా చూడండి మామ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను. ఇంత ఈ వీడియో.